మీకు ఉద్యోగంలో ప్రాధాన్యత పెరుగుతుంది. పై అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కుటుంబ జీవితంలో మంచి విషయాలు జరుగుతాయి. మీ బంధువుల నుండి రావలసిన డబ్బు అందుతుంది. దూర ప్రయాణాల వల్ల మంచి ఫలితాలుంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించడం మంచిది. నిరుద్యోగులకు మంచి అవకాశాలు అంది వస్తాయి. మీ పిల్లల భవిష్యత్తుకి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వృషభం మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు ఈరోజు పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. మహిళలకు ఈరోజు అన్ని విధాలుగానూ అనుకూలంగా ఉంది. విదేశాల్లో ఉన్నవారి నుండి ఆశించిన శుభవార్తలు వింటారు. వ్యాపారంలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. ప్రాపర్టీ చిక్కుల నుంచి బయటపడతారు. అనారోగ్యం కారణంగా వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ స్నేహితుల నుండి నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు ఉదయం శుభవార్తలు వింటారు. మీరు చేసిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు అందుతాయి. ఈరోజు సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో అధికార యోగానికి కూడా అవకాశం ఉంది. మీ భాగస్వామితో కలిసి ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. మీ బంధువులతో ఉన్న ఆస్తి వివాదాలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంది. వ్యాపారంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ మంచి లాభాలు చూస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక పరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృత్తి ఉద్యోగాలలో కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేసే ప్రణాళికలు వేస్తారు. పిల్లలు చదువుల్లో పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. డాక్టర్లు, లాయర్ల వృత్తిలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంది. మీ వివాహ ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అనుకోని ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత సమస్యలు ఈరోజు పరిష్కారం అవుతాయి. స్థిరాస్తి వివాదం పరిష్కారం అవ్వచ్చు. మీ వైవాహిక సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మీ పలుకుబడి పెరుగుతుంది. మీ సలహాలు, సూచనలతో కుటుంబ సభ్యుల ప్రశంసలు అందుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో కొత్త పెట్టుబడులు పెడతారు. మీ తల్లి తండ్రుల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమ జీవితం మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు పూర్తవుతాయి. మీకు ఇష్టమైన దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఈరోజు సాయంత్రం ఒక శుభ పరిణామం చోటు చేసుకుంటుంది.
బిజీ వల్ల అలసటతో ఇబ్బంది పడతారు. ఆర్థిక పరమైన విషయాల్లో మానసిక ఆందోళనకు గురవుతారు. పనిలో మీ బద్ధకం కారణంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి. మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ధ్యానం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈరోజు కొత్త పనులు ప్రారంభించవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఈరోజు సాయంత్రం మీ స్నేహితులు, బంధువులతో సంతోషంగా గడుపుతారు. వాహన యోగం కూడా కనిపిస్తోంది. వ్యాపారంలో మంచి లాభాలు సంపాదిస్తారు. ఉద్యోగంలో మీ సహోద్యోగుల నుంచి పూర్తి సహకారం లభిస్తుంది. మీరు ప్రేమించే వారితో సంతోషంగా సమయాన్ని గడుపుతారు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. విద్యార్థులు ఈరోజు బాగా రాణిస్తారు. సమాజంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భార్యాభర్తలు గొడవలు పడే అవకాశం ఉంది. అనారోగ్యం మిమ్మల్ని ఒత్తిడికి గురిచేయవచ్చు. కోర్టుకు సంబంధించి వ్యవహారాల్లో ఎలాంటి కీలకమైన నిర్ణయాలను ఇవాళ తీసుకోకపోవడం మంచిది. ధనస్వార్థిక విషయాల్లో చాలా ప్రయోజనం పొందుతారు. విదేశాలలో ఉంటున్న వారి నుంచి శుభవార్త వింటారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం బాగుంటుంది. మీరు చేసిన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. పెద్దవాళ్లతో మాట్లాడేటప్పుడు మీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. స్నేహితులతో వివాదాలు ఏర్పడవచ్చు. సహనం వహించాలి. విద్యార్థులు చదువులపై దృష్టి సారించాలి. ప్రేమించే వ్యక్తితో కలిసి ఆనందంగా గడుపుతారు. ఈరోజు మీకు అంత అనుకూలంగా ఉండదు. ఈరోజు విపరీతంగా ఖర్చు చేస్తారు. వ్యాపారంలో లాభాలు వస్తాయి. పాత స్నేహితులను కలుసుకుంటారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. వివాహ యోగం ఉంది. ఉద్యోగంలో మీకు తగిన గుర్తింపు లభిస్తుంది. అనుకోని అతిథి రాక వల్ల ఇంట్లో అంతా సంతోషకరంగా ఉంటుంది. పెండింగులో ఉన్న పనులు పూర్తి కావడం వల్ల మీ సంతోషంగా ఉంటారు. వ్యాపార పరంగా ఈరోజు దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మీ పిల్లలతో కలిసి మంచి సమయం గడుపుతారు. మంచి పెట్టుబడులు చేస్తారు. ప్రతిరోజు వ్యాయామం చేయడం మొదలు పెట్టాలి. కుటుంబంతో విలువైన సమయం గడుపుతారు. మీరు ఎప్పటినుండో కొనాలి అనుకుంటున్న ఒక వస్తువు ఈరోజు కొంటారు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. సమాజంలో మీరు చేసే మంచి పనులకు పేరు, ప్రఖ్యాతలు వస్తాయి. అలానే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మహిళలు ఈరోజు పిల్లలపై ఎక్కువ దృష్టి పెట్టాలి. పెట్టుబడులు మీకు మంచి రాబడి వస్తుంది. వ్యాపారంలో మీ బంధువుల నుండి కొంచెం ఇబ్బందులు రావచ్చు. కుటుంబంలోని పిల్లల ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. విద్యార్థులకు కొంచెం కష్టకాలంగా ఉండబోతుంది. వాహనాన్ని కొనే అవకాశం కనిపిస్తుంది. మీ స్నేహితులతో కలిసి ఒక శుభకార్యానికి వెళ్తారు. ప్రాపర్టీ పేపర్ వర్క్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.